ఇప్పుడున్న సందర్భం ఏంటంటే ఇంగ్లీష్ వెర్షన్కి తెలుగు వెర్షన్కి సమ్ డిఫరెన్స్ ఉంది భాషలోనూ భావంలోనూ తేడా ఉంది అది వాస్తవం అది కాదనడానికి లేదు కాబట్టి ఆ జరిగిన పొరపాటు సరిదిద్దుకుంటాము కానీ వారు చెప్తుంది ఏంటంటే ఫ్యూచర్ లో వస్తాయి నాలుగు లక్షల ఉద్యోగాలు అయినా ఫ్యూచర్ లో వస్తాయి అనేది మీరు మీ తాలూకా భావం మీ ప్రభుత్వం తాలూకా ఉద్దేశం ఈ రోజు పెట్టుబడులు పెట్టేదానికి ఒప్పందాలు కుదిరించుకున్నాం ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి ఒప్పందాలు ఇన్ని లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని వాళ్ళు అన్నారు అవకాశాలు ఇంగ్లీష్ తెలుగులో కూడా చాలా స్పష్టంగా ఉపాధి అవకాశాలు కల్పించబడి మీరు థర్డ్ పేజ్ సార్ లాస్ట్ లాస్ట్ పాయింట్ చదవండి సార్ థర్డ్ పేజ్ గౌరవ సభ్యులు ఏమనుకోబోతాయి దయచేసి కోరేది లాస్ట్ పాయింట్ సార్ చాలా స్పష్టంగా ఉంది ఇక్కడ ఏమంటా సార్ ఈ రోజు పెట్టుబడులు పెడితే రెండు మూడు సంవత్సరాలు పడితే ఉద్యోగాలు వచ్చే అది నేను అని అది అదే చెప్తున్నాను నేను ఇప్పుడు కల్పించామనలేదు త్రిమూర్తులు గారు నేను ఇప్పుడే కల్పించామని ఎక్కడ అనలేదని మేము చెప్తున్నాం సార్ గ్యాడవన్ గారు ఏమన్నారంటే ఏదైతే గవర్నర్ గారు ప్రసంగంలో ఉన్న ఇంగ్లీష్ వర్షన్ కి తెలుగు వర్షన్ కిషన్స్ ఉన్నదని ఇప్పుడు డిస్కషన్ జరుగుతుంది దాని ప్రకారము నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించబడింది అని తెలుగులో వచ్చింది గౌరవ మంత్రి గారు చెప్తుంది ఏంటంటే నువ్వు నీకు మనం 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 రోజు మాట్లాడుకుంటాము నేను మీతో కాంట్రవర్సీకి రావట్లేదు చదువు నాలుగు లక్షల మందికి ఒక విషయం అధ్యక్ష అధ్యక్ష నాలుగు లక్షల మందికి అవకాశాలు కల్పించబడినది కల్పించబడింది అంటే అర్థమైంటి అవకాశం అంటే కల్పించబడింది కల్పించబడింది అంటే కూర్చోండి మాట్లాడుతున్నారు కూర్చోండి చెప్పారు మాట్లాడతాను నేను చెప్పింది ఎవరికంటే మంత్రి రేసే వద్ది దయచేసి కూర్చోండి ఇది కూర్చో దయచేసి ఇక్కడే కాంట్రవర్షి అది కానీ ఇప్పుడు మంత్రి గారు చెప్తుంది ఏంటి గౌరవ మంత్రి గారు ఫ్యూచర్ లో వస్తాయి అవకాశాలకి ప్రయత్నాలు జరుగుతున్నాయి ఇవన్నీ వస్తున్నాయి అని చెప్పి చెప్పారు చెప్పండి మా మాట చెప్పారు చెప్పారు ఒకటి ఒకటి ఇంకోటి ఇంకోటి ఇంకో దాని దాని చిన్న ఇంకో ఇంకో ఇంకోటి యాడ్ చేస్తాను దీన్ని కరెక్ట్ చేయండి దీన్ని కరెక్ట్ చేయండి దీన్ని కరెక్ట్ చేయండి ఎవరైతే దర్శనం ఎవరైతే దర్శనం రాశారో ఎవరైతే తెలుగు తెలుగుదేశం చేశారో వాళ్ళని వాళ్ళని కరెక్ట్ చేయండి

ఒప్పుకున్నా మంత్రి గారు లోకేష్ గారు క్లియర్ గా చెప్పారు లోకేష్ గారు క్లియర్ గా చెప్పారు అరే దీన్ని కూర్చోండి ఇంకా